శత్రు, రుణ, రోగ బాధ నివారణకు చక్కటి పరిష్కారం గల ఆలయం చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం పుంగనూరు పట్టణంలోని మదనపల్లికు వెళ్లే రహదారిలో శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి ఆలయం కలదు. ఈ ఆలయాన్ని పరశురామ క్షేత్రంగా కూడా పట్టణము చుట్టుపక్క వాసులు కొలుస్తారు. ఈ ఆలయంలో స్వామివారికి నిత్య పూజా కైంకర్యాలు జరుగుతున్నాయి. అదేవిధంగా గ్రహణ గ్రహశక్తి దోషాలకు చక్కటి పరిష్కారం అంటున్నారు అర్చకులు రామచంద్రన్. ఆలయంలో పైకప్పుకు పాము గ్రహణాన్ని మింగుతున్నట్టు భక్తులకు దర్శనమిస్తున్నది. స్వామి దర్శనార్థం వచ్చే భక్తులు ఆ చిత్రాన్ని చూసి సంకల్పం చెప్పుకుంటూ మొక్కులు మొక్కుకుంటున్నారు.
ఓం నమః శివాయ. అఘోరేభ్యస్తఘోరేభ్యో ఘోరఘోరతరేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః. కోనేటి పుంగనూరు, చిత్తూరు జిల్లా పుంగనూరు పుంగనూరు టౌన్ కోనేటి వద్ద వెలసి ఉన్న కాశీ విశ్వేశ్వర అన్నపూర్ణాదేవి సమేత కాశీ విశ్వేశ్వర స్వామి వారి దేవాలయం. ఇచ్చట కాశీ విశ్వనాథుడు స్వయంగా పరశు ఈ పుంగనూరుకి పరశురామ క్షేత్రం అని పేరు. ఈ శత్రుబాధ, రోగబాధ, రుణబాధ నివారణార్థము ప్రతి అష్టమికి కూడా ఇక్కడ వెలసి ఉన్నటువంటి కాశీక్షేత్ర నివాసించ కాలభైరవ దర్శనం అఘోర పాప సంహారం ఏకబిల్వం శివార్పణమని బిల్వాష్టకంలో చెప్పబడిన విధంగా ఈ కాశీ విశ్వేశ్వరుని సన్నిధానంలో గల కాలభైరవుణ్ణి సేవించిన విశేష ఫలితములు ఇస్తాడు. ఇక్కడ ప్రదోష సమయంలో అష్టమి అష్టమి ప్రదోషం ఎప్పుడైతే వస్తుందో నెలకి రెండు సార్లు ఆ అష్టమి ప్రదోష సమయాల్లో కాలభైరవునికి విశేషంగా కూష్మాండ దీపారాధన, కకార అంటే కాకరకాయలతో దీపారాధన, నింబాఫల దీపారాధన ఇవన్నీ కూడా జరుగుతాయి. ఈ కార్యక్రమానికంతా కూడా వందలాదిగా భక్తులు వచ్చి ఈ కార్యక్రమాలను దిగ్విజయం చేస్తూ ఉన్నారు. ఎవరైనా కూడా ఈ ఈ టీవీ news eighteen ద్వారా ఈ కార్యక్రమాలను వీక్షించి ఇక్కడికి వచ్చి స్వామివారి కృపా కటాక్షాలకు పాత్రలు కావాలని చెప్పి భావిస్తూ ఉన్నాము. గ్రహణ సమయాల్లో కూడా ఈ ఆలయ గ్రహణ గ్రహ సంబంధమైన దోషాలు, గ్రహణ సంబంధమైన దోషాలు ఏమన్నా ఉంటే కూడా నివృత్తి అవు కావాలని చెప్పే ఉద్దేశంతో ఇక్కడ ఆలయ ప్రాకార పై అంచు గోడ పైన గ్రహణ సంబంధమైన చిహ్నం ఉన్నది.
చూసుకోవాలి. ఆ చిహ్నాన్ని గ్రహణ సంబంధ గ్రహ గ్రహణ సమయాల తర్వాత గుడి తెరిచిన వెంటనే ఆ ఆ ప్రతిమను పూజించడము, కంచిలో బల్లిని ఏ విధంగా అయితే సేవిస్తారో ఆ విధంగా గ్రహణానంతర కాలంలో ఆ గ్రహణ చిహ్నాన్ని విశేషంగా పూజించడం జరుగుతుంది.